అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమంలోకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదులోకి జామ్ జామ్ అని ప్రవేశించేశాం. మరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన టెక్ సంబంధిత విశేషాల్లో కొన్ని నాకు నచ్చిన వాటి గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మరెందుకు ఆలస్యం, మొదలు పెడదాం రండి. ముందుగా అందరికీ తెలిసిన విషయమే, ఏఐ. ఎక్కడ చూసినా సరే జనరేటివ్ ఏఐని అందరి జీవితాల్లో ప్రవేశించిందని అందరూ భావిస్తున్నారు. పిల్లల హోంవర్కుల దగ్గర నుంచి మన బాబాయిలు మామాయిలు పొద్దున్న లేవంగానే రకరకాల ఇమేజ్లు జనరేట్ చేసి వాట్సాప్లో మనం ఊదరగొడుతున్నారు. అది బర్త్డే ఫోటోలు, గుడ్ మార్నింగ్ ఇమేజ్ల దగ్గర నుంచి సాయిబాబా బొమ్మల దాకా దేన్ని వదలట్లేదు. ఇది ఒక మంచి పరిణామమే అనుకుందాం. వీటన్నిటితో పక్కన పెడితే నాకు నచ్చిన మరొక ముఖ్యమైన అంశం ఇందులో ఎవరికీ అంతగా అంతకుముందు తెలియని ఎన్విడియా ప్రతి రెండేళ్లకోసారి సరికొత్త చిప్పులతో మన ముందుకొచ్చి ఈ ఏఐ రెవల్యూషన్కి మంచి ఆజ్యం పోస్తుంది. ఇక ఈ ఏఐ హడావిడి అలా జరుగుతుండగానే మన గూగుల్ వాళ్ళు సెప్టెంబర్ అక్టోబర్ల ప్రాంతంలో ఇదిగో మేము కొత్త క్వాంటమ్ కంప్యూటింగ్ చిప్ రిలీజ్ చేస్తున్నామని చెప్పి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచారు. పది తర్వాత ఇరవై నాలుగు సున్నాలుంటే ఎంత పెద్ద సంఖ్య అవుతుందో, అన్ని సంవత్సరాలు బట్టే సమస్యల్ని ఐదు నిమిషాల్లో సాల్వ్ చేయగలిగే సెవెంటీ టూ క్యూబిట్ క్వాంటమ్ చిప్ని వాళ్ళు మన ముందుకు తీసుకొచ్చారు. ఇది ఎలాంటి సరికొత్త విప్లవాత్మకమైన కంప్యూటింగ్ పవర్ని మన ముందుకు తీసుకొస్తుందో అనేది వేచి చూడాల్సిందే. ప్రస్తుతానికైతే కనుక క్రిప్టోగ్రఫీలోనూ అలానే మందుల తయారీలోనూ ఇది చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి అందరు నమ్ముతున్నారు. ఎలాగో మందుల గురించి మాట్లాడుకున్నావు కాబట్టి ఇంకాస్త ముందుకెళ్తే మనకందరికీ ఇష్టమైన మన ఎలాన్ మస్క్ కార్లు, స్పేస్ ఎక్స్లే కాకుండా పారాలసిస్ లాంటి సమస్యలు ఉన్న ప్రజలకి వాళ్ళ వాళ్ళ బ్రెయిన్స్లో ఒక కొత్త చిప్ని ఇంప్లాంట్ చేసి వాళ్ళు తమ పరిసరాలతోటి తమ ఆలోచనలతోటే కంట్రోల్ చేయగలిగే సరికొత్త చిప్ని మన ముందుకు తీసుకొస్తున్నారు. దాన్నే న్యూరా లింక్ అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో దీని మీద మంచి ప్రయోగాలు అలాగే ప్రదర్శనలు కూడా చేశాడు. దీనివల్ల ఎంతోమందికి భవిష్యత్తులో ఉపయోగం చేకూరుతుంది అని చెప్పి ఆశిద్దాం. ఇక నాకు నచ్చిన పెద్ద కంపెనీల్లో యాపిల్ ముందు వరుసలో ఉంటుంది. యాపిల్ ఫ్యాన్ బాయ్ అని చెప్పి నాకు నేనే చెప్పి బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టి మా ఆవిడతో వచ్చి వాటిని తింటూ ఉంటాను, అది వేరే విషయం. కానీ యాపిల్ ఎన్నాళ్ళ నుంచో రిలీజ్ చేస్తుంది అని వేచి ఉన్న విజన్ ప్రోని ఎట్టకేలకి రెండు వేల ఇరవై నాలుగులో మన ముందుకు తీసుకొచ్చింది. ఇది అందరికీ నచ్చిందా నచ్చలేదా అనేది పక్కన పెడితే నాకైతే విపరీతంగా నచ్చింది. కాకపోతే కొనటానికి నాలుగు వేల డాలర్లు అనే మనసొప్పక దాన్ని కొనకుండా ఆగిపోయాం. కానీ ఇది అందరికీ ఎంతో బాగా నచ్చింది అని చెప్పి డెమోల్లో ఉన్న వాడటంలో ఉండే కష్టాలు, అలాగే అంత డబ్బులు వేసి కొనుక్కున్న తర్వాత దాంతో ఉండే ఉపయోగాల్లో పరిమితులు దీని సూపర్ హిట్ స్టేటస్ని తీసుకురాలేకపోయాయి. అలాగే మొన్న కొత్తగా వింటున్న వార్తల ప్రకారం యాపిల్ ఇంత ఖరీదైన వస్తువులో తయారు చేసిన టెక్నాలజీని వేరే వాటికి ఉపయోగించుకుంటుందేమో కానీ దీని మీద రిలీజుల్ని ఆపే అవకాశం ఉంది అని కూడా జనాలు అనుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో రెండు వేల ఇరవై ఐదులో.
ఇందాక ఎలాగో మన టెస్లా గురించి కాస్త మాట్లాడుకున్నాం కాబట్టి స్పేస్ ఎక్స్ వాళ్ళు మనకి బాగా అత్యంత బాగా రెండు వేల ఇరవై నాలుగులో గుర్తుండిపోయే ఒక అద్భుతాన్ని సృష్టించారు. స్పేస్లో నుంచి రాకెట్లను వదిలేసి వెనక్కి వచ్చి చక్కగా ఏదో వాక్యూమ్ క్లీనర్ డాక్ అయినట్టు డాక్ అయిపోయే ఒక సరికొత్త రాకెట్ని వాళ్ళు తయారు చేశారు. దీనివల్ల అదే రాకెట్ని మళ్ళా మళ్ళా యూస్ చేసుకోవడానికి ఎంతో అవకాశం కనిపించి తక్కువ ఖర్చుతో ఎన్నో రాకెట్లని వాళ్ళు ప్రయోగించే అవకాశాన్ని వాళ్ళు తయారు చేసుకున్నారు. ఇవన్నీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన గొప్ప విషయాలుగా చెప్పచ్చు. కానీ ఈ ఏఐ అలాగే మషీన్ లెర్నింగ్ వీటన్నిటిలో జరిగిన గొప్ప గొప్ప విప్లవాత్మకమైన మార్పులు, రిలీజుల వల్ల మన ముందుకి కొన్ని సరికొత్త సమస్యలు రాకపోలేదు. ఇప్పుడు మనం తయారు చేస్తున్న ఇమేజ్లు, అలాగే ఏఐని వాడి తయారు చేస్తున్న కొత్త కొత్త కంటెంట్, వాటిలో ఉండే నిబద్ధత, వాటిలో ఉండే బాధ్యత, ఇలాంటివన్నీ కూడా ఎన్నో ఛాలెంజెస్ని మనకి చూపిస్తుంది. దీనివల్ల ప్రైవసీ, అలాగే ఈ కాపీరైట్ ఇష్యూస్, అంటే నువ్వు తయారు చేస్తున్న ఈ కంటెంట్ ఎవరో వాడుకున్న డేటా, ఎవరో డేటాని వాడుకొని ట్రైన్ అయింది కదా, మరి దాని ద్వారా నువ్వు తయారు చేస్తున్న కంటెంట్ కాపీరైట్ ఎలా ఉన్నట్టు అనే సమస్యల్ని కూడా మనం మన ముందుకు తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో ప్రభుత్వాలు వీటి మీద కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి అని చెప్పి మనం ఎన్నో వార్తలు చదువుతున్నాం. చూద్దాం మన భారత్లో కూడా ఇలాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉందో లేదో. ఇవన్నీ ఎంతో గొప్ప గొప్ప విషయాలు బాగా జరిగాయి, జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పుకున్నాం. కానీ ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఇప్పటిదాకా కూడా మళ్ళీ జరగంది ఒకటి ఉంది. అది మన ఫ్లయింగ్ ట్యాక్సీలు. దాదాపు మూడు నాలుగు ఏళ్ళ క్రితం అనుకుంటా, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అందరూ ఫ్లయింగ్ ట్యాక్సీల్లో ఆఫీసులకు వెళ్ళొచ్చు అని చెప్పి బాగా హడావిడి చేస్తూ ఉండేవాళ్ళు. చూద్దాం మరి కనీసం రెండు వేల ఇరవై ఐదులో అయినా సరే మన ఫ్లయింగ్ ట్యాక్సీలు నిజమవుతాయో లేదో అని. ఇక రెండు వేల ఇరవై ఐదులో జరిగే టెక్ విశేషాలు ఎలా ఉంటాయో చూద్దాం మరి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.